మహిళలు చట్టాలను ఉపయోగించుకుని ఎదగాలని, రక్షణ పొందాలని సీనియర్ సివిల్ జడ్జి మరియు న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఏ నాగరాజ్ అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, ప్రభుత్వ డిగ్రీ, పీజీ కళాశాలల మరియు సర్వోదయ యూత్ ఆర్గనైజేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం మహిళా సాధికారత అనే అంశంపై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జడ్జి మాట్లాడుతూ, రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన చట్టాలను దుర్వినియోగం చేయాలని చూస్తే పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. కోర్టులు మరియు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగవలసి వస్తుందని తెలిపారు. జీవులన్నిటిలోకెల్లా మనుషులే తెలివైన వారని, అయినప్పటికీ క్షణికావేశాలతో జీవితాలను ముగిస్తున్నారని అన్నారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించి తమ తమ కుటుంబాలను చక్కగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge SR Dilip Kumar Naik గారు, అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి గౌరవనీయులు శ్రీమతి జి అఖిల గారు, కళాశాల ప్రిన్సిపల్ రమణారావు, సర్వోదయ సంస్థ ప్రాజెక్టు మేనేజర్ కవిరాజు, సమన్వయకర్త రాజకుమారు, గీతాంజలి, ట్రైనర్ శ్రీలత, 15 గ్రామాల నుంచి మహిళలు పాల్గొన్నారు.
చాలా చట్టాలు ఉన్నాయి. తర్వాత ఈటీజీ యాక్ట్ ఉంది. మనకి ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కూడా ప్రత్యేక న్యాయస్థానాలు కూడా ఉన్నాయి. అగెయిన్స్ట్గా ఏవైనా నేరాలు జరిగినా వాటిని ప్రత్యేక కోర్టుల ద్వారా విచారించి త్వరితగతిన తీర్పులు చెప్పి నేరస్తులను శిక్షించడానికి కొత్త కోర్టులను కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనం స్త్రీలు స్వతహాగా మానసికంగా చాలా ధైర్యవంతులు, మానసికంగా చాలా బలవంతులు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు తమ ధైర్యాన్ని కోల్పోవడం.